Hi friends, welcome back to Sravanthi Shetty designs. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను మీకు పంజాబీ డ్రెస్ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలో ఈజీ మెథడ్లో చూపిస్తానండి. కాబట్టి మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మనం క్లాత్ని ఇలా సెట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం క్లాత్ని ఇట్లా పొడవుగా మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకొని దీన్ని ఇలా మళ్ళీ డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు 4 లేయర్స్ ఉన్నాయండి. ఈ 2 లేయర్స్ ఫ్రంట్ పార్ట్కి, ఈ 2 లేయర్స్ బ్యాక్ పార్ట్కి, అట్లా మనం డివైడ్ చేసుకోవడానికి ఇలా ఫోల్డింగ్ చేసేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఇవి ఇక్కడ క్లోజెస్ వచ్చాయి కదా, ఇక్కడ కూడా మొత్తం 4 లేయర్స్ ఒకటే దగ్గర క్లోజ్ వస్తుంది. ఈ మోడల్గా క్లాత్ని వేసుకున్న తర్వాత మనం దీన్ని పర్ఫెక్ట్గా ముడతలు లేకుండా ఉండేటట్టు ఫస్ట్ ఈ లైనింగ్ క్లాత్ని ఐరన్ చేసుకోవాలండి. ఏ లైనింగ్ క్లాత్ అయినా సరే ఫస్ట్ మనము ఐరన్ చేసుకొని ఇలా నీట్గా సర్దినాక అప్పుడు మనం స్టార్ట్ చేయాలి. ఇప్పుడు దీనిపైన నేను డ్రెస్ ఎలా పెట్టి కటింగ్ చేస్తానో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది మనకు డ్రెస్ అండి, సైజు డ్రెస్. నేను టేప్తో కాకుండా ఈ డ్రెస్సుతోనే నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు పైనకి ఒక హాఫ్ ఇంచ్ అంత గ్యాప్ ఉంచేసుకొని మనము దీన్ని ఇలా సెట్ చేసుకోవాలి చూడండి. ఇలా ఇప్పుడు కరెక్ట్గా కనిపిస్తుంది కదా మీకు చూడండి. ఇప్పుడు ఈ షోల్డర్ నుండి ఒక హాఫ్ ఇంచ్కి మనం ఇలా ఒక మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా ఇక్కడ షోల్డర్ ఉంది కదండి, షోల్డర్ స్టార్టింగ్ దానికి లోపల వైపు ఒక పావు ఇంచు వరకు లోపల వైపుకి మనం ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ పైననేమో హాఫ్ ఇంచ్ వదిలేయాలండి. ఇక్కడ నెక్ క్లోజింగ్ కోసం మనం ఒక పావు ఇంచు వరకు లోపలికి పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు నెక్ డౌన్ కోసం ఇప్పుడు ఇక్కడ ఉంది కదండి దీన్ని, దానికి ఒక హాఫ్ ఇంచు పైకి. ఇప్పుడు మనం కుట్లు కుట్టిన తర్వాత ఈ క్లాత్ లోపలికి వెళ్ళిపోయి ఆ నెక్ అనేది పెద్దగా అయిపోతుంది. అందుకనే నేను ఇలా డిజైన్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు మనము ఇక్కడ షోల్డర్ ఉంది కదండి, ఈ షోల్డరు ఈ వీళ్ళకి షోల్డర్ ఎక్కువ అయిపోయింది అనేసి తక్కువ చేయమన్నారు కాబట్టి నేను దీనికి ఒక కొంచెం మాత్రమే ఎక్స్ట్రా కట్ చేసుకుంటున్నాను చూడండి. లేకపోతే మనం షోల్డర్ దగ్గర కూడా ఇట్లా స్ట్రేట్ మార్క్ పెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా తీసుకోవాలండి. ఎక్స్ట్రా తీసుకుంటే మనకు అప్పుడు అది కరెక్ట్ సెట్ అయిపోద్ది చూడండి. ఇప్పుడు ఈ చంక రౌండ్ దగ్గర కూడా ఇప్పుడు ఇది యాక్చువల్గా కరెక్ట్ మార్కింగ్ ఇది కదండి. ఇప్పుడు ఈ క్లాత్ పైనకు ఉండాలి మనకి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇట్లా పెట్టిన తర్వాత మళ్ళీ ఈ మనకి మధ్యలో సైడ్కి ఖర్చుల కోసం క్లాత్ ఉంచుకోవాలండి. 2 ఇంచెస్ అలా ఉంచేసాను చూడండి. ఇప్పుడు మనకి ఇంతవరకు అయితే సరిపోతుంది, కానీ ఒక 2 ఇంచెస్ 1.5 ఇంచ్ అలా మన ఇష్టం అండి, అది మన ఇష్టం వచ్చినట్టు. ఇప్పుడు కొద్దిమంది ఏమో ఎక్కువ కావాలని అనుకుంటారు ఖర్చులు, కానీ కొద్దిమంది ఏమో తక్కువనే కావాలి అని అనుకుంటారు. చూడండి స్కర్ట్స్ ఇక్కడ ఉన్నాయి కదా, ఇవి ఇక్కడ నుంచి ఇలా ఓపెన్స్ వస్తాయి అన్నమాట. నేను ఇక్కడ ఇలా మార్కింగ్ పెట్టేసుకొని దీని నుండి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటానండి. చూడండి ఇక్కడ నుండి మాత్రం 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటాను. ఇక్కడ 1.5 ఇంచ్ అలా ఎక్స్ట్రా పెట్టేసుకున్నాను చూసారా. ఇప్పుడు దీన్ని ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎక్స్ట్రా క్లాత్కి మనం పెట్టుకున్నది అనమాట. ఇప్పుడు మీకు ఇది అర్థమైంది కదా. చూడండి యాక్చువల్గా ఇది అయితే మనకి ఇగో కరెక్ట్ మెజర్మెంట్ ఇదన్నమాట. ఇది మీకు క్లియర్గా అర్థం అవ్వాలనేసి లైన్స్ ఇలా వేస్తున్నాను చూడండి. అలానే ఇక్కడ లాస్ట్ ఉంది కదండి, లాస్ట్కి మనము దీన్ని కరెక్ట్ చూసుకొని ఇక్కడ కూడా మనం 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉన్న క్లాత్ కన్నా 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి చూడండి. ఇప్పుడు ఇలా దీన్ని దీంట్లోకి ఇలా కలిపేసుకోవాలి ఇంతవరకు, ఓకేనా. ఇప్పుడు ఇది ఎంత ఈజీగా అయిపోతుందో చూడండి కటింగ్. ఇప్పుడు మనం కరెక్ట్గా చూసుకోవాల్సింది నెక్ దగ్గర పావు ఇంచు లోపలికి పెట్టుకోవాలి. ఇలా కనిపిస్తుందా? ఇక్కడ మనకు షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి క్లాత్, ఎందుకంటే మనం స్టిచ్చెస్ ఎక్కువ వదిలేసాం కాబట్టి అలా. నెక్ డౌన్ దగ్గర మనము పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. మళ్ళీ ఇక్కడ చంక రౌండ్ దగ్గర కరెక్ట్ మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పైన పెట్టేసుకొని మనము మార్జిన్స్ కోసము ఎక్స్ట్రా క్లాత్ కోసము ఒక 1.5 ఇంచ్ అలా తీసేసుకోవాలండి ఇలా, ఓకేనా. ఇప్పుడు ఇది చంక రౌండ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇది ఇలా పెట్టేసుకున్నాం కదా చూడండి. ఇలా పెట్టిన తర్వాత మనము ఒక 1.5 ఇంచ్ అలా మార్జిన్ వేసేసుకోవాలి. ఇది రౌండ్ రావట్లేదు కరెక్ట్గా అని అనుకునే వాళ్ళకి, కొత్త వారికైతే ఇది చాలా యూజ్ అవుతుందని అండి. ఈ స్కేలు, కర్వ్ స్కేలు కొత్త వారికి చాలా చాలా యూజ్ అవుతుంది. మనము రౌండ్ సర్కిల్లో చేసినప్పుడు నెక్ దగ్గర కానీ ఇలా ఈ చంక రౌండ్ దగ్గర కానీ మనకు చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. చూడండి ఇప్పుడు ఇది ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో మీకు కూడా అర్థమైపోయింది కదండి. ఇప్పుడు ఇది నెక్, ఇది ఫ్రంట్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్ గుర్తుపెట్టుకోండి మీరు.
ఇలా మనం ఇప్పుడు ఇలా ఫ్రంట్ పార్ట్లో సింపుల్గా నెక్ డిజైన్స్ ఏవి కావాలో అది మనం కట్ చేసుకోవాలి. అది మనం స్టిచ్ చేసేటప్పుడు కట్ చేసుకోవాలి, మన ఇష్టం అండి అది. చూడండి, ఫైనల్గా అయితే డ్రెస్ మెజర్మెంట్ మొత్తం ఇలా ఉంటుందండి. ఇప్పుడు మనం ఈ లాస్ట్ లైన్స్ నుండి మనం ఇలా కరెక్ట్గా కట్ చేసుకుంటూ రావాలి. చూడండి, ఇది ఇలానే కరెక్ట్గా కట్ చేసుకుంటూ వచ్చిన తర్వాత మనకి క్లియర్గా అర్థమైపోతుందండి. ఈ మార్జిన్స్ అనేటివి మీకు క్లియర్గా తెలుస్తున్నాయి కదా. ఇప్పుడు ఓన్లీ పైన 2 లేయర్స్ ఉన్నాయి కదండి, ఆ 2 లేయర్స్ని మనం ఇలా పట్టుకొని కట్ చేసుకోవాలి. ఇది పట్టుకొని కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇది ఫ్రంట్ పార్ట్ కదా, ఇది బ్యాక్ పార్ట్. ఒక నెక్ సైజెస్ మాత్రమే చేంజ్ అవుతాయండి ఇక్కడ, కానీ ఆల్మోస్ట్ అంతా టోటల్గా కట్ చేసుకోవచ్చు మనమే. చూడండి, ఇప్పుడు నెక్ దగ్గర ఇట్లా ఒక చిన్న కాటు పెట్టేసేయాలి. ఇప్పుడు మళ్ళీ కింద లేయర్ని కూడా మనం ఇలా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు టోటల్ 4 లేయర్స్ని మొత్తము ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మొత్తం కట్ చేసుకోవాలి. అర్థమవుతుందా అండి? ఈజీ మెథడ్లోనే చూపిస్తున్నాను చూడండి. చూసారు కదా, ఇలా కట్ చేసిన తర్వాత మనం ఇక్కడ నుంచి స్కర్ట్లు పెట్టుకోవాలనుకున్నాం కదండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇది ఫ్రంట్ బ్యాక్ నెక్ డీప్ ఎలా చూసుకోవాలో చూడండి. ఫ్రంట్ ఏదైనా డిజైన్ పెడదామనేసి ఈ నెక్ అయితే పెట్టేశాను. సేమ్ అండి, ఇలానే వేసుకుంటే మీకు ఈజీ ప్రాసెస్లో ఉంటుందనేసి నేనైతే ఇలానే చేసి చూపిస్తున్నాను మీకు. నేను ఇదే ప్రాసెస్ని ఫాలో అవుతాను కాబట్టి మీకు కూడా ఇదే ప్రాసెస్ని చెప్తున్నాను. చూడండి, ఈ నెక్ చిన్నగా అయిందని ఈ కస్టమర్ వాళ్ళు మన సబ్స్క్రైబర్సే, వీళ్ళు కూడా నెక్ డీప్ పెంచమని అన్నారండి. అందుకనే నేను నెక్ డీప్ ఇంత పెంచుతున్నానండి. చూడండి, ఇప్పుడు ఈ నెక్ మనం కట్ చేసేటప్పుడు కూడా కొంచెం, ఇప్పుడు ఇక్కడ ఎంత ఉందండి మనకి 2.25 ఉంది. ఇక్కడ ఎంత వచ్చింది, 2.5 వచ్చింది కదా. ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా కట్ పెట్టుకోవాలి మార్జిన్, ఎందుకంటే ఇక్కడ నెక్ రౌండ్ అనేది మనకు మంచిగా కొంచెం వెడల్పు ఉండి సర్కిల్ అనేది కరెక్ట్గా వస్తుంది చూడండి. ఇప్పుడు ఇది ఇలా పెట్టేసుకున్నామా. బ్యాక్ సైడ్ రౌండ్ నెక్ కావాలని అడిగారండి వాళ్ళు, అందుకనే నేను ఇలా చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందండి రౌండ్ నెక్. ఇలా రౌండ్ నెక్ తీసుకున్న తర్వాత మనము ఇది బ్యాక్ కదా, ఇప్పుడు దీనికి దీనికి తేడా, బ్యాక్ నెక్స్ దగ్గర తేడా, ఈ ఫ్రంట్ పార్ట్లో చంక దగ్గర మనం ఒక పావు ఇంచు లోపలికి కట్ చేసుకోవాలండి ముడతలు రాకుండా ఉండడానికి. చూడండి ఇక పావు ఇంచు కరెక్ట్గా, మీకు హాఫ్ ఇంచు కరెక్ట్గా అర్థమవుతుంది కదా. ఈ హాఫ్ ఇంచుని మనం ఇక్కడ నుండి ఇలా ఇలా మెల్లిగా దీంట్లో కలిపేసుకోవాలి. మళ్ళీ ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి తేడా ఇది ఒకటి మాత్రమే, నెక్ దగ్గర చూసుకోవాలి అంతే. చూడండి ఓకేనా. ఇప్పుడు మనకి ఇవి 2 పార్ట్స్ రెడీ అయిపోయాయి కదా. మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఎలా కట్ చేసుకోవాలో నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనకు ఒకటే డిజైన్ వచ్చి మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తే మాత్రం క్లాత్ని ఏ విధంగా వేసుకున్నా ఓకే అండి. కానీ ఇట్లా డిజైన్ వచ్చింది చూడు, ఈ ఫ్లవర్స్ పైన వైపు చూసినట్లుగానే ఉన్నాయి కదా. అలాంటప్పుడు ఇవి రెండు క్లాతులు ఒకటేసారి వేసుకొని మనం లైనింగ్ కట్ చేసినట్టు ఇలా కట్ చేసామనుకో, ఈ క్లాతులు పైన చూస్తాయి, ఈ ఫ్రంట్ పార్ట్ ఈ బ్యాక్ పార్ట్ క్లాతులేమో కిందికి చూస్తాయి. ఈ ఫ్లవర్స్ అనేటివి చూడడము కిందికి చూసినట్లు కనబడతాయి. అందుకని ఇలా కట్ చేయొద్దండి. ఇలా డిజైన్ వచ్చినప్పుడు ఏ పార్ట్ ఆ పార్ట్కి సపరేట్ సపరేటే కట్ చేసుకోవాలి. అలా మిస్టేక్ మాత్రం చేయకండి. ఆల్రెడీ ఒకసారి స్టార్టింగ్లో నేను అలాంటి మిస్టేక్ చేశాను, అందుకనే నేను మీతో ఇలా షేర్ చేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు మనం ఇది ఇలా ఉంది కదా, దీనిపైన మనము ఇప్పుడు ఈ చూడండి మెయిన్ డ్రెస్ ఎంత ఉంది సైజ్, ఇప్పుడు ఇలా పెట్టుకున్నాం కదా. పెట్టిన తర్వాత మనము ఇది ఫోల్డింగ్ చేసుకోవడానికి కావాలండి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను చూడండి. ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఈ ఎడ్జెస్ కరెక్ట్గా నేను చేసేసుకుంటాను.
కొంచెం క్రాస్ అనిపిస్తుందండి, అందుకనే ఫస్ట్ క్లాత్ కరెక్ట్గా చూసుకున్న తర్వాతనే మనం కట్ చేసుకోవాలి. ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ ఉందనుకోండి మనకు డ్రెస్ అనేది అంత కరెక్ట్గా రాదు. 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను, ఎందుకంటే మనం ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి కదా ఈ ఫోల్డింగ్కి. ఓకేనా? ఇప్పుడు డ్రెస్ ఎంత ఉంది, ఇంత వచ్చిందా? వచ్చినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి మార్కింగ్. ఇప్పుడు ఇంత వచ్చింది కదా. ఎప్పుడైనా మనము లైనింగ్ క్లాత్ కన్నా మెయిన్ ఫ్యాబ్రిక్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా చూసుకోవాలండి. చూసారా? దీంతోనే నేను ఎందుకు తీసుకోలేదు అంటే మనం లైనింగ్ క్లాత్ లోపల ఒక 1 ఇంచ్ కానీ 1.5 ఇంచ్ కానీ తక్కువ కట్ చేసుకుంటామండి, ఎందుకంటే ఈ క్లాత్ బయట కనిపించకుండా. అందుకనే ఇక్కడ మాత్రం కొలతలు, డ్రెస్ కొలతలు మాత్రం తీసుకున్న తర్వాతనే మనము ఇక్కడ డ్రెస్ కొలతలు తీసుకున్న తర్వాతనే మనము దీన్ని ఇలా తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసుకున్నాం కదా, పెట్టిన తర్వాత ఇలా ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ అలా ఎక్స్ట్రా కటింగ్ చేసేసుకోవాలి అంతే. ఓకేనా? ఇప్పుడు దీన్ని మనం ఇలా కట్ చేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోకపోతే మనము జాయింటింగ్స్ చేసేటప్పుడు కొంచెం ప్రాబ్లం అవుతుందండి. అటు ఇటు క్లాత్ జారిపోయి అలా కొంచెం ప్రాబ్లం అవుతుంది అనమాట. ఏ డ్రెస్ అయినా సరే అండి, మనము ఐరన్ చేస్తే మాత్రం మనకు కట్ చేసుకోవడానికి చాలా సింపుల్గా ఏ ప్రాబ్లం లేకుండా చాలా యూజ్ అవుతుందండి. ఐరన్ చేయకపోతేనే చాలా రిస్క్ అయిపోతుంది క్లాత్, ఎందుకంటే అంత ముడతలు ముడతలుగా ఉండి నీట్గా ఉండకపోతే కూడా మనకు ప్రాబ్లం అవుతుంది కదా, అలా అనేసి చూడండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ఫ్యాబ్రిక్ని దీనిపైన చూడండి, ఈ ఫ్లవర్స్ పైన చూసినట్లుగానే ఉన్నాయి కదా. ఈ ఫ్లవర్స్లలో తేడానైతే తప్పకుండా చూడండి ఫ్రెండ్స్, లేకపోతే మాత్రం అది ఉల్టా వచ్చేసి అంత గలీజ్ అయిపోతుంది. ఇది కుట్టింది ఎవరు అనేసి తిట్టుకుంటారు. చూసుకోండి, అది మాత్రం తప్పకుండా చూసుకోండి. దీన్ని కూడా ఇలానే కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. మనకి ఇప్పుడు 2 పార్ట్స్ రెడీ అయిపోతాయి కదా, చూడండి.
ఇలా ఇప్పుడు ఈ 2 పార్ట్స్ మనకు కంప్లీట్ అయిపోయాయి. హ్యాండ్స్ చూద్దామండి. హ్యాండ్స్ వాళ్ళు ఎల్బో హ్యాండ్స్ పెట్టమన్నారు. దీంట్లో హ్యాండ్స్ వస్తాయో మరి చూద్దాం. చూడండి, వీళ్ళు ఇంత హ్యాండ్ పెట్టమన్నారు, కానీ మనకి హ్యాండ్ రావట్లేదు. ఎలా? చూడండి, ఇప్పుడు హ్యాండ్ రావట్లేదు కదండి. మధ్యలో ఈ హ్యాండ్కి ఇలా ఉంది కదా, దీన్ని జాయింట్ చేసేస్తాను. చిన్న ఇలా ఏదైనా డిజైన్ చేద్దామని అనుకుంటున్నాను, లేకపోతే చిన్న పైపింగ్ ఇచ్చేసన్నా దీన్ని జాయింటింగ్ చేసేద్దాం. అదొక డిజైన్ లాగా అయిపోతుంది కదా. మామూలుగా జాయింట్ చేసుకున్నా ఓకే అండి, మరి ఇప్పుడు తప్పదు కదా మనకి. ఇలా అంటే మీకు అర్థం కాలేదు కదా ఇది. చూడండి, ఇప్పుడు మనకి 2 లేయర్స్ ఉన్నాయి కదా ఇది క్లాత్, దీన్ని ఇలా అన్నమాట. ఇప్పుడు ఇలా ఇలా పెట్టేసుకున్నాం అనుకో. ఇప్పుడు మధ్యలో మనం జాయింటింగ్స్ అనుకుంటున్నాం కదా, ఒక పావు ఇంచ్ ఇట్లా వదిలేసుకోండి ఫస్ట్ ఈజీ మెథడ్లో చూడండి. ఇప్పుడు ఈ పావు ఇంచ్ ఉంది కదండి, ఈ పావు ఇంచుని మనము అలా ఫస్టే తీసేసుకున్నాం అనుకో, మనకి ఈజీ మెథడ్లో అర్థమైపోతుంది. ఇప్పుడు ఇది ఉంది కదా పావు ఇంచు, ఇక్కడ నేను జాయింట్ చేసి దీన్ని స్టిచ్ చేస్తా చూడండి. ఇప్పుడు మనకి ఇది ఎంత ఉంది కదా, మనకు ఒక ఇంతవరకు కావాలి, ఎందుకంటే మనం ఫోల్డింగ్ చేసి చేయడానికి సరిపోతుంది కదా. చూడండి, ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి, ఓకేనా. ఇప్పుడు ఇలా ఉంది కదా, హ్యాండ్ డౌన్ ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను చూడండి.
క్లాత్ తక్కువ వచ్చి ఇది ప్రాబ్లం అయిపోయిందండి, లేకపోతే మనకి ప్రాబ్లం అనేది లేదు. కానీ ఆ కస్టమర్ మాత్రం అంతే హ్యాండ్ కావాలన్నది. అప్పుడు మనం ఏం చేయాలి, ఏదో ఒకటి ట్రై చేసి మనం హ్యాండ్ అయితే రెడీ చేయాలి కదండి. చూడండి, ఇప్పుడు నేను హ్యాండ్ డౌన్ ఎంత పెట్టాను, 3 ఇంచెస్ పెట్టాను. చూసారా? ఇప్పుడు హ్యాండ్ డౌన్ 3 ఇంచెస్, 3.5 కూడా పెట్టుకోవచ్చు. చూడండి, ఈ హ్యాండ్ డౌన్ అలా పెట్టేసిన తర్వాత మనము ఇప్పుడు హ్యాండ్ రౌండ్ తిరగట్లేదు అని అంటామా, ఇలా దీన్ని ఇలా పెట్టేసుకొని దీన్ని దీంట్లో కలుపుకోవాలి. చూడండి, ఇది వచ్చేసింది. ఈజీ మెథడ్లో చూపిస్తున్నానండి ఇది మీకు. ఇప్పుడు ఎక్స్ట్రా మనం కింద ఫోల్డింగ్ చేయడానికి ఈ క్లాత్ ఇక్కడ ఒక పావు ఇంచు వదిలేసాను కదండి, అది మాత్రం మనం మధ్యలో హ్యాండ్ జాయింటింగ్ చేయడానికి అవుతుందండి. ఇది క్లాత్ సరిపోవట్లేదు, కానీ కస్టమర్ వాళ్ళకి ఇదే హ్యాండ్ కావాలన్నారు కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. చూడండి, ఒక హ్యాండ్ వచ్చేసింది. ఈ హ్యాండ్ని ఓపెన్ చేస్తే ఇట్లా ఈ మధ్యలో దీంట్లో జాయింటింగ్ వస్తుంది అనమాట, అంతే, ఏమీ లేదు. అదేం కనిపించదు, అదొక డిజైన్ లాగా కనబడుతుందండి, తేడా ఏమంతా ఉండదు. మనకు ఆప్షన్ లేదు కదండి, ఆప్షన్ లేనప్పుడు తప్పదు ఇలాంటివి ట్రై చేయాలి. అప్పుడప్పుడు ట్రై చేస్తుంటేనే మనకు కూడా కొంచెం ఎక్స్పీరియన్స్ వస్తుంది. చూసారా, ఇక్కడ రావట్లేదు అది. ఈ క్లాతులతో వచ్చిన ప్రాబ్లమే ఇదండి, ఇదే ఇట్లానే సతాయిస్తాయి. చూడండి, ఇక్కడ మళ్ళీ నేను కొంచెం చిన్నగా జాయింటింగ్ చేసుకుంటాను. ఇలా ఇప్పుడు 2 హ్యాండ్స్ రెడీ అయిపోయాయి కదండి. చూడండి, డ్రెస్ కటింగ్ మొత్తం ఇలానే ఉంటుందండి. మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దీని స్టిచ్చింగ్ వీడియో తర్వాత వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. ఇది కటింగ్ వీడియో పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పాను. నెక్కి నేను పైపింగ్ వేస్తాను కాబట్టి పైపింగ్ క్లాత్ని నేను చూపిస్తానండి.
చూడండి, ఈ ప్యాంట్ క్లాత్లో ఈ క్లాత్ మిగిలిందండి. ఈ క్లాత్లో నేను క్రాసెస్ కనిపిస్తున్నాయి కదా, ఓన్లీ ఈ క్రాస్ పార్టులను మాత్రమే తీసుకోవాలండి మనం పైపింగ్ చేసేటప్పుడు. లేకపోతే మనకి అది పైపింగ్ అనేది అంత పర్ఫెక్ట్గా రాదు. చూడండి, ఇలా చిన్న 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 పీసెస్ మిగిలినప్పుడు మనం తప్పదండి ఇలాంటివి చేయాలి. అన్ని జాయింటింగ్స్ వస్తాయి కానీ పైపింగ్ అయితే ఇన్విజిబుల్ పైపింగే వేస్తానండి నేను. అదే ఎలా స్టిచ్ చేస్తానో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను, చూడండి. మన ఛానల్లో ఆల్మోస్ట్ అన్నీ అప్లోడ్ చేస్తున్నానండి. నేను ఏ ఏ డిజైన్స్ స్టిచ్ చేస్తున్నాను, ఎలా చేశాను, ఎలా కట్ చేశాను, ఎలా స్టిచ్ చేశాను, ఆల్మోస్ట్ అన్ని వీడియోస్ అప్లోడ్ చేశాను, చూడండి. నెక్కి మనకి ఈ విధంగా క్రాస్ లైన్స్ తీసుకొని వీటిని అన్ని జాయింటింగ్ చేసి పైపింగ్ చేసేస్తానండి. Thank you for watching.